నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kakinada లో ప్రియుడితో అడ్డంగా భర్తకు దొరికిపోయింది ఒక భార్య. రెడ్ హ్యాండెడ్గా భర్త అయితే ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. సోమవారం రాత్రి ఎప్పటిలాగానే లక్ష్మణ్ రొయ్యల చెరువు దగ్గరికి వెళ్ళాడు. అయితే అక్కడ కరెంటు పోవడంతో తిరిగి ఇంటికి వచ్చాడు. తీరా అర్ధరాత్రి ఇంటికి వచ్చి చూస్తే ఆ సమయంలో లోపల తన భార్య నాగమణి ప్రియుడు మణికంఠతో ఉంది. దీంతో లక్ష్మణ్ మొత్తం డోర్లు లాక్ చేసి చుట్టుపక్కల వాళ్ళను పిలిచాడు. పోలీసులకు సమాచారం ఇచ్చాడు. సార్, నేను చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కరెంటు లేదు, తిరిగి ఇంటికి వచ్చాను. అర్ధరాత్రి వచ్చేటప్పటికి ఈ సంఘటన నాకు కనిపించింది. పక్కన ఎవరున్నారంటే ఎవరూ లేరు, పిల్లలు అన్నారు. పిల్లలు ఇక్కడ ఉన్నారు కదా అంటే ఎవరూ లేరండి, ఎవరూ లేరండి. నేను మొబైల్ టార్చ్ లైట్ వేసుకొని చూసేటప్పటికి అర్ధరాత్రి వచ్చేటప్పటికి తన భార్య మనం చూసుకుంటే ప్రియుడితో కలిసి ఉండటాన్ని ఆ యొక్క భర్త అయితే చూడడం జరిగింది. వెంటనే డోర్లన్నీ లాక్ చేసేసి చుట్టుపక్కల వారిని పిలిచి పోలీసులకైతే సమాచారం అందించడం జరిగింది. పోలీసులు వచ్చిన తర్వాత ఆ యొక్క డోర్లు ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని నాగమణి, ప్రియుడు మణికంఠలను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇటువంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క భర్త ఎంతో నమ్మకంతో భార్యను ఇంటి దగ్గర వదిలి వెళితే ఆ యొక్క భార్య మనం చూసుకుంటే ప్రియుడితో ఇలా రాసలీలలు సాగిస్తూ ఉంటే అడ్డంగా దొరికిపోయింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.